let oh. నమస్కారం మానసా న్యూస్ కి స్వాగతం పెద్దేముల్ కాంగ్రెస్ తోనే తాండూరు నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు బుధవారం వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రంలో జడ్పీటీసీ ధారాసింగ్ వీడుకోలు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు అదేవిధంగా కోటపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్ సభ్యులకు సన్మానం చేశారు అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ధారాసింగ్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఎనలేని సేవలు చేశారని ఆయన మరెన్నో పదవులు అధిరోహించాలని రానున్న రోజుల్లో సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని అన్నారు ఐదేళ్లు ప్రజలకి సేవ చేయడం జరిగిందని మునుముందు మరెన్నో సేవలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు పార్టీకి ఎనలేని సేవలు చేసిన ధారాసింగ్ ని అభినందించారు జిల్లా రాష్ట్ర స్థాయిలో మునుముందు పదవులు పొందాలని ఆకాంక్షించారు అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు పార్టీ అధ్యక్షులు గోపాల్ మార్కెట్ కమిటీ చైర్మన్ అంజయ్య వైస్ చైర్మన్ నారాయణ రెడ్డి మురళీ కృష్ణ గౌడ్ రమేష్ మహారాజ్ రాకేష్ మహారాజ్ ఉత్తమ్ చంద్ జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు శోభారాణి గాజీపూర్ నారాయణరెడ్డి బాబు సింగ్ శివరాం లక్ష్మణ్ నాయక్ స్థానిక ఎంపీటీసీ అంబరయ్య బుద్ధారం వెంకట్ మల్లేశం శ్రీనివాస్ రియాజ్ బస్వరాజ్ సీనియర్ నేత గ్రామ కమిటీ అధ్యక్షులు నరసింహులు తదితరులు పాల్గొన్నారు గత ముప్పై సమాధానం తెలుసు నాకు మరి ఇప్పుడు మన పక్కనే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండడం జరిగింది మరి వారికి దగ్గర చదువు ఏది కావాలన్నా మనం మీద పార్టీలోని మన మండలిగానో మిత్రులుగానో మా అన్నగానో చాలా సహకరించారు ఎన్నోసార్లు అభిప్రాయ ప్రజలతో మాట్లాడుకున్నా కూడా ఎక్కడ కూడా ఈ ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మా ఇద్దరి మధ్యన ఏ వారం రోజులు కూడా కమ్యూనికేషన్ లేకుండా ఉండలేదు ఒక వ్యక్తి ఆప్తుడు ఖచ్చితంగా కూడా మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఒకటి పెద్దమ్మ మండలి అయితే రెండోది బషీరాబాద్ మండలి రాజులకు కూడా వంద నుండి నారాయణరావుకి ఎమ్మెల్యే గెలిపించింది ఈ తారాసింగే మహారాజులకు అవసరం పడితే కమరల వేసి అర్ధ గంట చెవు పిండి మాతోటి వెళ్ళి తిండి వచ్చే సప్తాహం స్థానిక ఎమ్మెల్యే గారు మరి మనం అందరిసి ఈ విధంగా మీరు అన్నట్టుగా అందరం మరి ఈ సంవత్సరాలు కాదు ఈ ప్రభుత్వం చెప్తున్నా పది సంవత్సరాలు అటువంటి అటువంటి చాలా చాలా సంబంధం అందరినీ చాలా మంది ఎస్పెషల్లీ పెద్ద మండలి అంటే చాలా అమాయకులైన మండలి అమాయకులైన మండలం కొంతమంది ఉంటారు దృష్ట శక్తులు వాళ్ళు కూడా వాళ్ళు కూడా కలుపుకొని పోయి అందరినీ కలుపుకొని కలగలుకొని చేసుకొని మన దారాసింగ్ గారు కానీ తర్వాత వారి బృందం కానీ పెద్ద మొదల అభివృద్ధి కానీ ఇంకా ఇంకా కొన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయి వాటి వాటి గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ గురించి

ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నేను మీకోసం ఎప్పుడు కూడా తయారు ఉంటాను మీరందరూ అందరూ గుర్తుపెట్టుకోవాలి మరి కంటే మరి మాట్లాడతాడో లేదు మరి పని చేస్తాడో లేదు మనది కాదు ఏ పని అయినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను మీరు మీతో సత్సంబంధాలున్న సంబంధాలను నేను పోగొట్టుకోయే ఇష్టం నాకు లేదు నాకున్నదే ప్రజాసేవ నేను నాకు వేరే పని లేదు ఈరోజే కాదు మరి మీతోటి సంబంధాలే ప్రజా యొక్క సేవ చేసే నాకు సంసారం కాబట్టి నేను మీలో ఉండి ఎప్పటికీ కూడా మీ సేవ సేవకి అంకితం ఉంటా అని చెప్పి చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన ఎటువంటి పరిస్థితులు ఎక్కువ కాంగ్రెస్ ఎప్పటికీ ప్రతి ఊళ్ళో స్ట్రాంగ్ గా ఉండేది ఉంటుంది ఎటువంటి నాయకత్వం ఉంటే ఇంకా ఎటువంటి నాయకత్వానికి బలపరచడానికి మేము ఎప్పటికీ మహారాజులము లేకపోతే రేపు మా ఎక్కువ సమయం తీసుకోకుండా ఎందుకంటే మల్ల రెడ్డి గారు ఆకర్షితుల్లో వాళ్ళు మనకు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ అది గుర్తించుకోవాలి మనం జనాల్లో పోయి చెప్పుకునేది ఏముందంటే బీఆర్ఎస్ ఒక గంగాల్ గవర్నమెంట్ ఉద్దేశపొంది మనకు అని వారికి కూడా ప్రపోజల్స్ వినడం జరిగింది నేషనల్ హైవే కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి మొత్తం కూడా అన్నింటిని కూడా పంపించడం జరిగింది అది కూడా తొందరగా రాబోతా ఉన్నది అంతవరకు కూడా మళ్ళీ కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా రోడ్లు అన్నింటినీ కూడా దశలా తీసుకుందాం చెప్పం మనగల్ని కల్పించే బాధ్యత కూడా చెత్త నగరాలయ రెండు గర్వబోతా ఉన్నాయి అందరూ కూడా అవి కల్పించే బాధ్యత దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు మున్సిపాలిటీలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి అవి కూడా ఈరోజు మున్సిపాలిటీ కూడా మీ అందరి సహకారంతో ఆదర్శంగా ఈ వాటర్ ఇబ్బంది ఉంది రోడ్లు ఇబ్బంది ఉన్నాయి అవన్నీ కూడా తీసి మన ఒక నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ పాటు వైద్య రంగంలో కూడా కొంత ఇబ్బంది ఉంది హాస్పిటల్ లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నిటిని కూడా మీ అందరి ఆశీర్వాదంతో తీసుకుని ఒక తాండూరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ తాండూరుగా తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా పనిచేసే వ్యక్తి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది దాని గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఉంటారు సాన్ని ఉన్నది వారు చేసినటువంటి పని ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెచ్చు కనుక తప్పకుండా వారికి సముచితమైనటువంటి స్థానం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా విలేదు అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం Right, sir.